మన ఇండియా టీంకి భారీ షాక్ ఇచ్చిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. ఈసారి జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీలో బీసీసీఐ చెప్పినట్లు హైబ్రిడ్ మోడల్లో నిర్వహించడానికి PCB ఒప్పుకోవట్లేదు. మన టీమిండియా ఆడే మ్యాచ్లు వేరే కంట్రీలో నిర్వహిస్తే వాళ్లకు భారీగా నష్టం కలుగుతుందని, అందుకు ఇండియా టీం వచ్చినా రాకపోయినా ఛాంపియన్స్ ట్రోఫీ వేదికలను మార్చేదే లేదని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు స్పష్టం చేసింది. ఇప్పటికే ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించి 7 సంవత్సరాలు పూర్తయింది. చివరిసారిగా 2015లో ఛాంపియన్స్ ట్రోఫీ జరిగింది. దాంట్లో పాకిస్తానే విజేతగా నిలిచింది. చాలా సంవత్సరాల తర్వాత PCBకి ఐసీసీ నుంచి కొన్ని హక్కులు దక్కాయి. 2025లో జరగబోయే ఈ ఛాంపియన్స్ ట్రోఫీని ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు నిర్వహిస్తున్నానని PCB team స్పష్టం చేస్తుంది. PCBలో cricket స్టేడియం మరమ్మతులకు కొన్ని కోట్లు ఖర్చు చేస్తుంది. అందుకు భారత్ ఏ నిర్ణయం తీసుకున్నా మ్యాచ్లు వేరే కంట్రీలో నిర్వహించేదే లేదని, తాము వచ్చినా రాకున్నా పాకిస్తాన్లోనే నిర్వహిస్తామని PCB team స్పష్టం చేసింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.